సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్లాలంటే సెలబ్రిటీ అవ్వాల్సిన పనే లేదు. ఇప్పుడు ఈ షోలో వచ్చిన మార్పుల కారణంగా కొందరు సామాన్యులు బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళాక సెలబ్రిటీలుగా మారుతూ ఉంటారు. సోషల్ మీడియా సెలబ్రిటీలకు మంచి ఫాలోయింగ్ రావడంతో బిగ్ బాస్ హౌస్ లోకి వీరిని తెచ్చేందుకు పోటీ జరుగుతోంది. సెప్టెంబర్ ఒకటి నుంచి మొదలయ్యే బిగ్ బాస్ తెలుగు సీజన్ ఎయిట్ లో ఇద్దరు సోషల్ మీడియా స్టార్లు మెరవబోతున్నారట. Barrelakka వీడియోతో మంచి పాపులారిటీ తెచ్చుకున్న కర్నె శిరీష రెండు వేల ఇరవై మూడు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కొల్లాపూర్ నియోజకవర్గం నుంచి పోటీ చేసింది. Barrelakka కి మద్దతుగా చాలా మంది రాజకీయ నాయకులు, స్టార్లు ముందుకు రావడంతో శిరీషకు జాతీయ స్థాయిలో పాపులారిటీ దక్కిందని చెప్పుకోవచ్చు. ఎంపీ ఎన్నికల్లో కూడా పోటీ చేసిన శిరీష బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లో మెరవబోతోందట. కొన్ని నెలల కిందటే పెళ్లి చేసుకున్న శిరీష బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్లే ఛాన్స్ లేదని మరికొందరి వాదన. అయితే వీటన్నింటికీ Barrelakka సమాధానం చెప్పింది. తన పేరు బిగ్ బాస్ కంటెస్టెంట్స్ లిస్ట్ లో ఉందని, కానీ ఫేమ్ తగ్గిపోయిందని తీసుకోవాలా వద్దని ఆలోచిస్తున్నారని Barrelakka సమాధానం చెప్పింది. అయితే ప్రాణమే శాశ్వతం కాదని, అలాంటిది ఫేమ్ కూడా ఎవరికీ శాశ్వతం కాదంటూ వీడియో రిలీజ్ చేసింది. ప్రస్తుతం Barrelakka రిలీజ్ చేసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారిందని చెప్పుకోవచ్చు.
హాయ్ అండి అందరికీ. ఈ మధ్య చాలా మంది నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఏంటి అని అంటే, అక్క మీకు బిగ్ బాస్ వచ్చిందంట కదా, వెళ్తున్నారా అని చెప్పేసి అడుగుతున్నారు. నా ఫ్యామిలీ పరంగా కానీ నా ఫ్రెండ్ సర్కిల్లో కానివ్వండి, ప్రతి ఒక్కరు రివ్యూస్ వీడియోస్లలో చాలా అవన్నీ నాకు షేర్ చేసి ఇలా నీ నేమ్ ఉంది బిగ్ బాస్లో అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. వాటి గురించి నేను క్లారిటీ ఇద్దామని చెప్పేసి ఇన్ని డేస్కి వీడియో చేస్తున్నా. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నా నేమ్ అయితే అందులో ఉంది అనేసి నాకు తెలిసింది. కానీ ఆలోచిస్తున్నారంట, ఏమని అంటే ఈమెకు ఫేమ్ తగ్గిపోయింది, తీసుకోవడం అవసరమా అనేసి ఆలోచిస్తున్నారు అనేసి నాకు చిన్న ఇన్ఫర్మేషన్ ఉందన్నమాట. ఒకటి చెప్తున్నా ఏంటి అంటే, ప్రాణమే ఎప్పుడూ ఒకప్పుడు పోతుంది, అలాంటిది ఫేమ్ లైఫ్ లాంగ్ ఉంటుందా? ఫేమ్ సడన్గా అవుతారు. ఇప్పుడు ఒక సినిమా రిలీజ్ అయిందంటే జీవితాంతం థియేటర్లో ఆడుతూనే ఉంటుందా? ఆడదు కదా. ఒక one month super hit cinema అయితే టూ మంత్స్ ఆడుతుంది. సో అంతేగాని ఫేమ్ తగ్గిపోయింది అనేది కరెక్ట్ కాదు. సో వచ్చినా రాకపోయినా నాకేం బాధ లేదు. బట్ నాకు ఫ్యామిలీకి, నా ఫ్రెండ్స్కి, నన్ను ఇష్టపడే అభిమానులకి నేను ఒక క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి వీడియో చేస్తున్నా. ఇప్పుడు వరకు నన్ను ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you. ఒకవేళ వచ్చినా రాకపోయినా నాకేం బాధ లేదు. So thank you so much.
Me business ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.